Friends, welcome to my YouTube channel. Friends, A P కొత్త డిఎస్సికి సంబంధించి మరికొన్ని జిల్లాల్లో పోస్టులు వివరాలు చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూస్తే యాభై ఒకటి కడప జిల్లాలో యాభై ఒకటి ఎస్జిటి పోస్టులు, నూట పదమూడేమో మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, తొమ్మిది ఏమో లాంగ్వేజ్ పండిట్, మొత్తం నూట డెబ్బై మూడు. కర్నూలు జిల్లా నాలుగు వందల అరవై పోస్టులు ఉన్నాయండి ఎస్జిటి పోస్టులు, తొంభై ఏమో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, పద్నాలుగు ఎల్పి లాంగ్వేజ్ పండిట్ పోస్టులు, మొత్తం ఐదు వందల అరవై నాలుగు. అనంతపురం జిల్లాకు వచ్చేపాటికి మూడు వందల తొంభై పోస్టులేమో మరి ఎస్జిటీలు, నూట ఎనిమిది ఏమో స్కూల్ అసిస్టెంట్లు, ముప్పై రెండు ఎల్పి, మొత్తం ఐదు వందల ముప్పై. ఇక్కడ టోటల్ చూడండి మూడు వేల ఆరు వందల అరవై ఆరు పోస్టులు, మరి మూడు వేల ఆరు వందల అరవై ఆరు ఏమో ఎస్జిటి పోస్టులు, పదహారు వందల ఇరవై ఐదు ఏమో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, నాలుగు వందల యాభై రెండు లాంగ్వేజ్ పండిట్ పోస్టులు, మొత్తం ఐదు వందల డెబ్ ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు పోస్టులు ఇక్కడ వరకు. ఇక పీఈటీ పోస్టులు, పీఈటీలు నాలుగు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయండి. మొత్తం మీద ఆరు వేల వంద పోస్టుల దాకా ఈ విధంగా మనకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి పీఈటీ పోస్టులు ఇక్కడ చూడొచ్చు మీరు, పీఈటీ పోస్టులు కూడా నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయి. ఓకే, ఎస్జిటీలు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని, ఎల్పి ఈ వేకెన్సీలు ఎన్ని ఉండబోతున్నాయి అనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, విశాఖపట్నం విశాఖపట్నం జిల్లా చూసినట్టయితే డిఎస్సి కేటగిరీలో మనకున్న పోస్టులు ఎస్జిటి పోస్టులు ఇంచుమించు ఆరు వందల ముప్పై తొమ్మిది దాకా వచ్చే ఉన్న అవకాశం ఉంది. ఇక స్కూల్ అసిస్టెంట్ యాభై నాలుగు పోస్టులు, లాంగ్వేజ్ పండిటు డెబ్బై ఐదు పోస్టులు, మొత్తం ఏడు వందల అరవై ఎనిమిది పోస్టులు విశాఖపట్నం జిల్లాలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇకపోతే విజయనగరం జిల్లాకు వచ్చేపాటికి నూట ఎనభై ఆరు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అలాగే తొంభై ఎనిమిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, యాభై ఎనిమిది లాంగ్వేజ్ పండిట్ పోస్టులు ఉన్నాయి. మొత్తం మూడు వందల నలభై రెండు పోస్టులు విజయనగరం జిల్లా. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేపాటికి నాలుగు వందల యాభై ఒక్క పోస్టులు ఎస్జిటి పోస్టులు, నూట ముప్పై మూడు పోస్టులు స్కూల్ అసిస్టెంట్లు, డెబ్బై ఐదు పోస్టులు ఎల్పీలు లాంగ్వేజ్ పండిట్, మొత్తం ఆరు వందల యాభై తొమ్మిది ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు ఏమో ఎస్జిటీలు, రెండు వందల ముప్పై ఆరు ఏమో స్కూల్ అసిస్టెంట్లు, నూట పదిహేడు ఏమో లాంగ్వేజ్ పండిట్లు ఈస్ట్ గోదావరి. ఇక వెస్ట్ గోదావరి కూడా ఎక్కువ పోస్టులే ఉన్నాయి. రెండు వందల అరవై తొమ్మిది పోస్టులు స్కూ ఎస్జిటి పోస్టులు, నూట ఎనభై నాలుగు పోస్టులు మరి స్కూల్ అసిస్టెంటు, ముప్పై ఆరు పోస్టులు లాంగ్వేజ్ పండిట్లు, మొత్తం నాలుగు వందల ఎనభై తొమ్మిది అది వెస్ట్ గోదావరి. కృష్ణా జిల్లాకు వచ్చేవాటికి ఎస్జిటి పోస్టులు ఎనభై ఐదు, వంద ఏమో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, పదకొండు ఏమో లాంగ్వేజ్ పండిట్టు, మొత్తం నూట తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి కృష్ణా జిల్లాలో. గుంటూరు జిల్లాకు వచ్చేపాటికి రెండు వందల ఎనభై తొమ్మిది ఎస్జిటి పోస్టులు, నూట నలభై ఐదు స్కూల్ అసిస్టెంట్లు, ఎనిమిది ఏమో లాంగ్వేజ్ పండిట్టు, మొత్తం నాలుగు వందల నలభై రెండు పోస్టులు. ప్రకాశం జిల్లాకు వచ్చి రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, అరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, ఐదేమో లాంగ్వేజ్ పండిట్టు, మొత్తం మూడు వందల రెండు పోస్టులు ఉన్నాయి. చిత్తూరు జిల్లాకు వచ్చేపాటికి నలభై ఆరు వచ్చేసి ఎస్జిటి పోస్టులు, కేవలం నలభై ఆరు ఎస్జిటి పోస్టులు, నూట అరవై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, నలభై ఏడేమో లాంగ్వేజ్ పండిట్టు, రెండు వందల యాభై ఐదు పోస్టులు మొత్తం. ఇక నెల్లూరు జిల్లాకు వచ్చి ముప్పై ఎనిమిది పోస్టులు ఏమో ఎస్జిటి, నూట ముప్పై మూడు పోస్టులు ఏమో స్కూల్ అసిస్టెంట్లు, పంతొమ్మిది ఏమో లాంగ్వేజ్ పండిట్, మొత్తం నూట తొంభై. ఈ విధంగా కడప జిల్లా చూస్తే యాభై ఒకటి ఎస్జిటి పోస్టులు, నూట పదమూడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, తొమ్మిది ఏమో లాంగ్వేజ్ పండిట్, మొత్తం నూట డెబ్బై ఆరు పోస్టులు. ఈ విధంగా మనకి ఈ యొక్క జిల్లాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఎస్సి వేకెన్సీలు ఆల్మోస్ట్ ఇవన్నమాట. ఓకే, మిగిలిన విషయాలు కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you so much for watching. Please share this video and subscribe my channel.